హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహాబ్ భాష, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి ఆరో తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు నేను ఏమైనా ఉంటే యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. మా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి ismart car bazar. YouTube లో యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ అయితే చేయండి. మా ఛానల్ మా వీడియోస్ మొత్తం వచ్చేస్తాయి. ఎక్కడెక్కడ బండి ఇచ్చినాను, ఏ క్వాలిటీ ఇచ్చినాను, ఏ బడ్జెట్ ఇచ్చినాను అనేది మొత్తం వచ్చేస్తాయి. దాంట్లో మొత్తం యూట్యూబ్ లో అయితే మొత్తం వచ్చేస్తాయి. ఇటు మూడు రాష్ట్రాలకు వచ్చేసి నేను కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణలో తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అయితే చాలా చాలా బండ్లు అయితే పంపించాను. వచ్చిన వాళ్ళకు కూడా పంపించాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తున్నాను, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తున్నాను. ఇక్కడ ఢిల్లీ వాళ్ళకి వచ్చేసి అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను ఈ వెహికల్ నేను కంటైనర్ కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తాను. ఇక్కడ అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఫుల్ పేమెంట్ చేస్తేనే ఇక్కడ మాకు డెలివరీ అయితే ఇస్తారు. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మేము మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి కంటైనర్ అయితే చేసి పంపిస్తాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. కేవలం అరవై రెండు వేలు తిరిగింది reading. Showroom track, original reading, showroom track. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్ ఉన్నాయి. Non accident vehicle, eight seater vehicle, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి అరవై మూడు వేలు. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. బండి చాలా అంటే చాలా బాగుంది. ఎయిట్ సీటర్ వెహికల్, బండి చాలా అంటే చాలా బాగుంది. మోడల్ వచ్చేసి Toyota Innova Crysta two point four twenty twenty model, single owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను ఇంజన్, ఆ డోర్లు, డిక్కీ మొత్తం నీట్ గా నిదానం చెప్తాను. రస్టింగ్ అనేది ఎక్కడ లేదు. ఫ్రంట్ బానట్ కానించి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్టింగ్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. Twenty twenty model Toyota Innova Crysta two point four G version, రెండు రెండు వేల ఇరవై మోడల్, డీజిల్ వర్షన్, గేర్ వచ్చేసి మాన్యువల్, రీడింగ్ వచ్చేసి అరవై రెండు వేలు. ప్రైస్ ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి పద్నాలుగు లక్షల నలభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. నాలుగు power window, power steering, central lock system, A C, company music player ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి చాలా మంది మాకు ఫోన్ అయితే చేస్తారు, అన్న మా బండి ఉంది ఇక్కడ వీడియో తీసుకురా అని చాలా మంది అయితే ఫోన్ చేస్తారు. నేను బండి అక్కడ పోయిన తర్వాత నేను ఫస్ట్ ఫోటోలు అయితే పెట్టి పెట్టించుకుంటాను. ఫోటోలో నాకు నచ్చితే ఆ బండి దగ్గరికి వెళ్ళి బండి మొత్తం చెక్ చేసి ఆ బండి నాకు నచ్చితే నేను యూట్యూబ్ లో పెడతాను. నేను ఏది పడితే అది యూట్యూబ్ లో అయితే పెట్టాను. ఈ బండి నాకు నచ్చింది, నేను అందుకే యూట్యూబ్ లో పెడతా ఉన్నాను. ప్రైస్ కూడా రీజనబుల్ అయితే చెప్తా చెప్తా ఉన్నాడు. Twenty twenty model, two point four G version, eight seater vehicle, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి twenty twenty model G version eight seater vehicle, price ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి పద్నాలుగు లక్షల నలభై వేలు నలభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. రీడింగ్ వచ్చేసి అరవై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఆ ట్రాక్ అనేది కూడా ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ట్రాక్ అనేది కూడా నేను పంపిస్తాను. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కూడా అయితే చూడండి. నేను మొత్తం ఇంజన్, అవుట్లుక్, డోర్లు, డిక్కీ మొత్తం నీట్గా నిదానంగా చెప్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే చెప్తాను, క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే కూడా నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూస్తాను చూడండి. కలర్ వచ్చేసి silver colour, Toyota Innova Crysta two point four G version, twenty twenty model. గేర్లు వచ్చేసి manual, diesel version, eight seater vehicle ఇది. టైర్లు వచ్చేసి నాలుగు సీళ్ళు అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. Non accident vehicle. Reading వచ్చేసి అరవై రెండు వేలు, అరవై వేల అరవై వేల రెండు వందల యాభై మూడు. నేను ఇందాక అరవై రెండు వేలు అయితే చెప్పినాను. షోరూమ్ ట్రాక్ ఇది. Two point four G version, eight seater vehicle.
నేను ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. కవర్ కూడా పోలేదు. మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. దాని.